ఆరాధన అనేది నిరంతర అనుభవం, ఎడతెగక దేవుణ్ణి మహిమపరచే అనుభవం. మొదటి కొరింథీ 10:31. యేసు ప్రభువు తన జీవితం అంతా దేవునిని మహిమపరచుచునే ఉన్నాడు. మనము కూడా మన జీవితంలో ఎల్లప్పుడూ యేసు ప్రభువును పోలి మన జీవితం అంతా దేవునిని మహిమపరచాలి. దేవుడు అంటూ ఉన్నాడు, నా మహిమ కొరకు నేను సృజించిన వారిని అని యెషయా గ్రంథము 43:7 అంటూ ఉన్నాడు. ఈ రోజున యేసు ప్రభు వారిని పోలి దేవుని మహిమపరచిన పౌలు భక్తుడు ఏ విధంగా దేవునిని మహిమపరచాడో మనము దేవుని వాక్యాన్ని చూద్దాం. గలతీ 1:23-24. మునుపు మనలను హింస పెట్టినవాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడన్న సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరచిరి. ఈ వాక్యము మనతో మాట్లాడున్నది ఏమనగా, పౌలు భక్తుడు మొదట సంఘమును, క్రైస్తవ విశ్వాసులను అపరిమితముగా హింసించినవాడు. ప్రభువు దమస్కు మార్గములో అతనిని దర్శించిన తరువాత తాను ఆ మతమును అంటే యేసుక్రీస్తును అనగా సువార్తను ప్రకటించటం ప్రారంభించాడు. ఆ విధంగా సువార్తను పౌలు భక్తుడు ప్రకటించుట వల్ల ఆ సంగతి విన్నవారు పౌలు భక్తుని బట్టి దేవునిని మహిమపరచారు. అంటే సువార్తను ప్రకటించుట అంటే దేవునిని మహిమపరచుట, దేవునిని మహిమపరచుట అంటే దేవునిని ఆరాధించుట, అంటే సువార్త ప్రకటన చేయుట అంటే దేవునిని ఆరాధించుటయే. కావున క్రైస్తవులమైన మనము సువార్తను ప్రకటించుట అంటే దేవుణ్ణి ఆరాధించుటయే అని గ్రహించాలి. సువార్త ప్రకటన ఆరాధనలో ఒక అంతర్భాగమే. కావున ఆరాధికులమైన మనము అనుదినము సువార్తను ప్రకటించాలి. కీర్తనలు 96:2. తద్వారా అనుదినము దేవునిని మహిమపరచాలి లేదా ఆరాధించాలి. ఈ సువార్త ప్రకటన మనకు గొప్ప ఆజ్ఞ. మార్కు సువార్త 16:15. క్రైస్తవులమైన మన బాధ్యత. కావున ప్రతి దినము సువార్తను అంటే యేసు ప్రభు వారి మరణ, భూస్థాపన, పునరుత్థానాలను అనేకులకు ప్రకటిస్తూ మన సాక్ష్యం పంచుకుంటూ మనతో ఉన్నవారికి, మనకు ఎదురయ్యే వారికి యేసు ప్రభువును, ఆయన గుణగణాలను, శక్తి సామర్థ్యాలను, ఆయన ప్రేమ, కృప, కనికరాలను ఎడతెగక ప్రకటిస్తూ దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవునిని ఆరాధిద్దాం. God is with you. God bless you. Thank you.